పరిపూర్ణానంద స్వామి ఎవరైతే ప్రస్తుతం హిందూపురం నుంచి పోటీ చేయడానికి భారతీయ జనతా పార్టీ తరపున ముందుగా అధిష్టానం చెప్పడం, అట్లాగే రాష్ట్ర నాయకత్వం కూడా కన్ఫామ్ చేయడంతో తన పని ప్రారంభించినటువంటి పరిపూర్ణానంద స్వామి ఆ తర్వాత సీటు రాలేదు, హిందూపురం సీటుని వదులుకోలేదు తెలుగుదేశం పార్టీ. అదే సందర్భంలో ఇవాళ అభ్యర్థులకు సంబంధించినటువంటి లిస్టులు అనౌన్స్ చేస్తున్న, అంటే బీఫామ్లు ఇస్తున్నప్పుడు పరిపూర్ణానంద స్వామిని చంద్రబాబు నాయుడు పిలిపించడం అన్నటువంటిది సంచలనమైంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని పోటీ చేస్తానని ప్రయత్నించి అక్కడ సీటు రాక ఇబ్బంది పడుతున్నాయని చంద్రబాబు పిలవడం అన్నటువంటి ఒక్కసారిగా సందేహం. ఎందుకంటే ఇప్పుడు అనపర్తిలో ఎట్లయితే సీటు మార్చి తెలుగుదేశం నాయకుడు నల్లమిల్లిని తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీలో చేర్చి సీటు ఇవ్వడానికి ఎట్లా ప్రయత్నిస్తున్నారు, అట్లాగే పరిపూర్ణానంద స్వామిని ఏమన్నా తెలుగుదేశం పార్టీలో చేర్చుకుని భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా అక్కడి నుంచి, అదే తెలుగుదేశం పార్లమెంట్ అభ్యర్థి.